ఇవాళ ఎల్బీ స్టేడియంలో 30,000 మంది టీచర్స్తో రేవంత్ సభ. సీఎంకు అభినందనలు తెలుపనున్న టీచర్లు. నేడు జాబ్ క్యాలెండర్ విడుదల చేయనున్న తెలంగాణ సర్కార్. శాసనసభలో ప్రకటించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఇవాళ అమరావతికి ఐఐటి బృందం, భవనాల నాణ్యత నివేదిక ఇవ్వనున్న నిపుణులు. ఇవాళ సిఆర్డీఏ అథారిటీ 36వ సమావేశం. అమరావతి నిర్మాణంపై కీలక నిర్ణయం తీసుకునే ఛాన్స్. నేడు బెంగళూరుకు ఏపీ మాజీ సీఎం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బెంగళూరు వెళ్లనున్న జగన్. మున్సిపల్ శాఖపై ఇవాళ సీఎం చంద్రబాబు సమీక్ష. చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై చర్చించే ఛాన్స్. రేపు రాష్ట్రపతి అధ్యక్షతన గవర్నర్ల సదస్సు. హాజరు కానున్న ప్రధాని మోడీ, కేంద్ర మంత్రులు. ఖమ్మం జిల్లాలో నలుగురు మావోయిస్టుల అరెస్ట్. ఆయుధాలు, కరపత్రాలు స్వాధీనం. ములుగు జిల్లా పస్రా తాడ్వాయి నేషనల్ హైవేపై పడ్డ భారీ వృక్షం, నిలిచిపోయిన రాకపోకలు, భారీగా ట్రాఫిక్ జామ్. సంగారెడ్డి జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో ఏసీబీ సోదాలు, కీలక డాక్యుమెంట్లు ఫైళ్లు పరిశీలన. శ్రీశైలం ప్రాజెక్టుకు భారీగా వరద నీరు, ప్రాజెక్టు సందర్శనకు వస్తున్న వారితో ట్రాఫిక్ అంతరాయం. ఉత్తరాదికి పొంచి ఉన్న పెను ప్రమాదం. ఢిల్లీ, హర్యానాతో పాటు పలు రాష్ట్రాల్లో వర్షాలు. వియత్నాంతో సంబంధాలపై భారత్ ఫోకస్. వియత్నాం ప్రధాని చిన్హోతో మోడీ భేటీ. హమాస్ మిలిటరీ చీఫ్ హతం ధృవీకరించిన ఇజ్రాయెల్. కమలా హారిస్ పై నోరు పారేసుకున్న ట్రంప్, భారతీయురాలా నల్లజాతీయురాలా అంటూ ప్రశ్న. ట్రంప్ వ్యాఖ్యలకు కమలా హారిస్ కౌంటర్. అమెరికాకు ఉత్తమ నాయకత్వం కావాలన్న ఉపాధ్యక్షురాలు.
తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి 10 గంటల సమయం. నేడు భారత్ శ్రీలంక మధ్య తొలి వన్డే మధ్యాహ్నం 2:30 మ్యాచ్. ఒలింపిక్స్ లో నిరాశపరిచిన భారత shuttler PV Sindhu pre quarters ఫైనల్లో చైనా ప్లేయర్ హిబింగ్ చేతిలో ఓటమి.